హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మనం అవిసె గింజల కారం చేసుకుందాం. బీపీ కంట్రోల్ ఉంటుంది చక్కగా. పొద్దు పొద్దున్నే ఇట్లా అవిసె గింజలు వేపుకొని ఒక స్పూన్ తిన్నామనుకో చాలా మంచిది ఆరోగ్యానికి. దాని బదులు కారం పొడి చేస్తున్నాను, అట్లయినా తినొచ్చు. సో కారం పొడి చేసుకున్నాం అనుకో, రోజు రెండు ముద్దలు పొద్దు ఫస్ట్ తిన్నామంటే చాలా మంచిది ఆరోగ్యానికి. సో ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. వీటిని ఆల్రెడీ వేపి పెట్టుకున్నాను అనమాట. ఒక కప్పు, దానిలోకి సరిపడా ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, ధనియాలు, పల్లీలు, నువ్వులు, సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లి అనమాట. ఒక కప్పు అవిసె గింజలు అయితే ఇవన్నీ కలిపి ఒక కప్పు కావాలన్నమాట. సో ఇవన్నీ ఫ్రై చేద్దాం ఫాస్ట్గా, చాలా బాగుంటుంది. మనం కారం పొడి ఏంటి కరివేపాకు పొడి, మునగాకు పొడి లానే ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో చూపిస్తాను. మేము ఊరు వెళ్తున్నాం కదా, దానికోసమని చేసుకుంటున్నాం అనమాట. పనిలో పని చూపించని అని చెప్పేసి చేస్తున్నాం. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నాను, ఇక్కడ పెట్టేస్తాను. సో ఇక్కడ పెట్టేసి ఇట్లా పెట్టి ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం. నీళ్ళు ఉన్నాయంటారా? నీళ్ళే కొంచెం మిరపకాయలు కొంచెం ఇట్లా ముక్కలు చేద్దాం, లేకపోతే మెదగైపోతుంది. పెద్ద ముక్కలు చేసేయాలి. కొంచెం కారం కారంగా ఉండాలి పొడి, బాగుంటుంది. ఈ అవిసెలు అన్నవి మన పల్లీలు తింటే ఎట్లా ఉంటాయో అట్లాగే ఉంటాయి అన్నమాట. స్వీట్గా నువ్వులు పల్లీలు ఎట్లా ఉంటాయో అట్లనే ఆయిల్ కూడా. అందుకోసమని కొంచెం కారం కారమే ఉండాలన్నమాట. చిన్న ముక్కలు చేసేసుకున్నాను అన్నమాట ఎండుమిరపకాయలు. కారం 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 కారాల పని అయిపోయింది. పట్కారే పట్కార్ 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 చింతపాలు అయిపోయినాయి. మిరపకాయలు తీసేద్దాం.
ఇవాళ అయితే వర్షం పడలేదు. క్లాత్ మాట వస్తుంది పప్పు మనిషి. ఇప్పుడు జీలకర్ర వేసేద్దాం, ధనియాలు వేసుకుందాం, అట్లాగే నువ్వులు వేద్దాం. ఒకటి తర్వాత ఒకటి అంతే. వేసుకుంటే మినపప్పు వేసుకోవచ్చు, లేకపోతే లేదు, నేను వేయట్లేదు. సో కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా వీటితోనే ఇంకా సరిపోతుంది. మళ్ళీ లాస్ట్గా తాలింపు అది పెడతాం కదా, అప్పుడు కొంచెం అట్లా తాలింపులో ఉంచేసుకుంటే సరిపోతుంది. కొంచెం నువ్వులు వేగనిద్దాం. చిట్టపట్ట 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 సౌండ్ వినపడుతుందా? ఇవన్నీ బౌల్ ఎమ్మటెమ్మట పక్క పెట్టేసుకున్నాం. అసలు గిన్నెలు తోమడానికి బాగా అయిపోయింది. వేగినాయి కదా పల్లీలు అన్నీ మనము వేపే ఉన్నాయి కాబట్టి లాస్ట్కి వేసేసుకున్నాం, ఇప్పుడు అక్కర్లేదు. ఇప్పుడు చింతపండు వేద్దాం. ఇట్లా అది కూడా చక్కగా వేగుతుంది అన్నట్టు. వేగిందనుకో తొందరగా మిక్సీ పడుతుంది. వేడైందంటే కొంచెం పొడి పొడి అయిద్ది అన్నమాట చింతపండు అనేది. ఇప్పుడు పల్లీలు వేసేసుకుందాం. ఓన్లీ అట్లా వేడెక్కడం అంతే, వీటితో పాటు ఏం అక్కర్లేదు. అవిసె గింజలు కూడా పోసుకుందాం కొంచెం రెండు. ఇవన్నీ కప్పు అయితే అవన్నీ కప్పులు కావాలన్నమాట. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చక్కగా ఇవి మనం మిక్సీ పట్టినప్పుడు వేసుకుందాం. కారం పక్క పెట్టేద్దాం, మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొస్తాం ఇంకా ఇంతలోకి చల్లారుతుంది. ఆరితే ఇది పక్క పెట్టేసుకుందాం. ఓకే, మిక్సీ పట్టుకొస్తుంది. ఇంకా మిరపకాయలు బాగా కనపడుతున్నాయా అన్నీ?
పని అంతా ఇట్లున్నది. ఇప్పుడు రెండు చీరలు ఉతికేసుకున్నాను మిషన్లో వేయడం ఎందుకని. ఇంకా ఆ చీరలకేమో అవి టూర్కి వెళ్ళేటి వెనకాల రెండు బ్లూను అది వాటి ఫాల్స్ వేసుకోవాలన్నమాట. నేను దాదాపు ఎక్కువ ఫాల్ లేకుండా డైరెక్ట్ కడుతూనే ఉంటాను. సో ఇక్కడ ఫాల్స్ తెచ్చి పెట్టుకున్నాను, రేపు పొద్దున వేస్తాను. ఇంకా ఐరన్ బాక్స్ ఉన్నది అక్కడ, పొద్దున్న చేసిన కొన్ని బెడ్షీట్ ఇది ఎక్కడ చేసుకున్నా దీని మీద అనమాట. సో బ్లౌజులు కొన్ని డ్రెస్సులు అన్నీ చేసి పెట్టేసుకున్నా, ఎందుకంటే ఐరన్ చేయకపోతే ప్లేస్ బాగా పడుతుంది అనమాట. అదే ఐరన్ చేస్తామనుకో చక్కగా చాలా బట్టలు పడతాయి, లేకపోతే వేస్ట్ అవుతుంది ప్లేస్ డైరెక్ట్ పెడితే. అందుకోసం మనం మెల్లగా ఐరన్ చేసి పెడుతున్నాను. సో కొంచెం చల్లారే వరకు ఈ ముచ్చట్లు అనమాట మనది ఇది సంగతి. ఇంకో చల్లారాలి. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది, పొడి పొడిగా ఉంటుంది కదా. మనము ముద్ద పచ్చడి కావాలంటే అట్లా కూడా చేసుకోవచ్చు, కానీ నిలువ ఉండాలంటే సో మనం ఎక్కువ తినలేము, అది ఒక రెండు ముద్దలు తినాలి రోజు చక్కగా. వేడి వేడి అన్నంకి ఫస్ట్ రెండు ముద్దలు తింటే సరిపోతుంది. అందుకోసం మనం ఎక్కువ పొడి పొడి చేసుకుంటే బాగుంటుంది అనమాట. ముద్ద పచ్చడి అయితే తొందరగా పాడవుతుంది. సో పల్లీల పచ్చడి లాగానే కదా అట్లా ఇది పెట్టేసిన. ఫస్ట్ అయితే మిరపకాయలు వేసుకున్నాం. ఇంతసేపు మన కెమెరామ్యాను తీసిందనమాట. ఓ సారీ, ఇది కాదు వేరే జార్ చిన్నది పెట్టుకున్నాం. పప్పు దాన్ని పెట్టినాను, ఇంకా పప్పు దాన్ని పెట్టేసిన ఇది మళ్ళీ అది కడుక్కోవాలి ఇదన్నమాట. ఇది పెట్టేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాం, చూసుకుంటే వేసుకోవాలి, తక్కువ పడుతుంది ఎక్కువేం పట్టదు అనమాట సాల్ట్. మిక్సీ కారం గింజలు చూడండి ఇట్లనే ఉండండి, పర్లేదు, ఇట్లా ఉంటేనే బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా అనేసి కలుపుదాం. రెండు మూడు పచ్చళ్ళు తెచ్చుకోమన్నారనమాట వాళ్ళు. ఫిఫ్టీన్ డేస్ వెళ్తున్నాం కదా, అందుకోసమని పచ్చళ్ళు ముద్ద పచ్చళ్ళ కంటే ఇట్లా పొళ్ళలా తీసుకుపోతేనే బాగుంటుంది కదా అని చెప్పేసి అట్లా పెడుతున్నాయి. ఇవి కూడా వేసుకుందాం. వేసుకున్నాను ఎందుకంటే మొబైల్ పట్టుకోవడానికి లేక నేను అట్లా పెట్టేసి చేసిన అనమాట. సో కారం అడుక్కున్నది ఇవన్నీ వేసినాను. ఇంకా ఇవి మిక్సీ పట్టుకుందాం మనం. ఇంకా ఒకసారి చూద్దాం, చూసి కలిపి మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. కారం అది చూసుకొని ఇట్లా చాలా టేస్ట్ ఉంటుంది తింటూ ఉంటే, వాసన కూడా చాలా బాగుంటుంది.
మేము ఎక్కువ అవిసెలు బాగానే వాడతాం అన్నమాట. లడ్డూలు చేస్తూ ఉంటారు, రెండు మూడు నెలలకు ఒకసారి చేస్తే అట్లా తింటూ ఉంటారు అనమాట. అంత సెవెంటీ రూపీస్ కేజీ ఉంటాయి అంతే, ఎక్కువేమి ఉండదు. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఎల్లిపాయలన్నీ వేసుకుందాం అన్నమాట. వేసుకొని మళ్ళీ మిక్సీ పడదాం. ఇగో ఇక్కడ చూడండి, నాకు మొన్న అవి చకోడీలు చేస్తా అంటే ఇక్కడ అది వేలు మీద ఇక్కడ ఆయిల్ పడ్డది. నేను చూడకుండా పొక్కొచ్చింది, చూడలేదన్నమాట. టక్కున ఇట్లా చేయని ఇట్లా తుడిచేసరికి అది వాటర్ అంతా బయటకు వచ్చి అది అయిపోయింది. ఇప్పుడు ఏమన్నా పెట్టాలి, ఇంకా మంట మండుతుంది, ఇంకా మాత్రము పడుతుంది. ఉప్పు వేసేద్దాం, మళ్ళీ ఒకసారి పట్టేసుకుందాం. చాలు, ఇంకా ఎంతకంటే మెత్తగా అక్కర్లేదు. సో మొత్తం బౌల్లో తీసుకుని ఆయిల్ చూడండి ఉన్నది, ఇంకా దీనిలో ఇట్లా వేసేద్దాం. ఓ ఇట్లా పట్టుతుంది అనమాట. మన నువ్వులు కదా పొడి చేస్తే ఎట్లా అవుతుందో అట్లనే, పల్లీలు నువ్వులు ఎట్లా అయినట్టు అట్లా సేమ్ ఆయిలే అది అట్లనే వస్తుంది అనమాట. ఇంకా ఇంత పొడి తీద్దాం ఇంకా. సో ఇంత అయిందండి కారం, మన అవిసె గింజల కారం. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది. బీపీ మాత్రం చక్కగా కంట్రోల్లో ఉంటుంది. సో నాకు ఫిఫ్టీ ఎంజీ వాడేది బీపీ, అవిసెలు వాడిన దగ్గర నుండి ట్వంటీ ఫైవ్ ఎంజీకి వచ్చేసింది. ఇంకా నేను మామూలుగా వేపి పెట్టేసుకొని తింటూ ఉంటాను. అప్పుడప్పుడు ఇట్లా కారం చేసి పెట్టుకుంటాను అనమాట. లడ్డూలు ఒకటి చేసుకుంటా ఉన్నాను చేసుకుంటాను. సో ఇప్పుడైతే కారం మన టూర్ కోసం. సో తప్పకుండా ట్రై చేయండి అవిసె గింజల కారం. ఉంటానండి. సో కొంచెం లేట్ అయింది ఇవాళ వీడియో. మా టీటా బాబు అయితే పడుకున్నాడు, లేకపోతే మధ్యలో వచ్చి కొంచెం డిస్టర్బ్ చేసేటోడే ఏదో ఒకటి మాట్లాడకుండా. సో ఆ హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా మందులు అవి తెచ్చుకున్నాం అనమాట, ఊరికి వెళ్తాం కదా అని చెప్పేసి. సో అన్నీ ఫీవర్కి, జలుబుకి, దగ్గుకి, బీపీ, థైరాయిడ్ అవన్నీ ఒకసారి టెస్ట్కి వెళ్తే ఇక అన్నీ రాపించుకొని వచ్చేసుకున్నాం వచ్చిన అనమాట. సో ఇదండి వీడియో. Thank you. Me jyothi kamjula sagara. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. అండ్ కామెంట్ పెట్టండి. ఉంటానండి. Thank you. Bye. Me Jyothi.